Vladimir Putin గారికి భారత్పై కోపం వచ్చింది. అదేంటి సడన్గా? మొన్నే మోదీ గారు రష్యా వెళ్ళారు కదా, అజిత్ దోవెల్ గారు వెళ్ళినప్పుడైతే చైనాతో ఒక అద్భుతమైన స్నేహాన్ని వీళ్ళు కుదిర్చారు. మీకు లడాక్ వద్ద నుంచి 4 అతి ముఖ్యమైన క్రిటికల్ పాయింట్స్, సో వీటి నుంచి చైనా సైనికులు వెనక్కి వెళ్ళిపోయారు. మరి ఇంతలాంటి కోఆపరేషన్ ఉన్నప్పుడు, ఇంత మంచి ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు సడన్గా పుతిన్ గారికి భారత్ పైన ఈ కోపము ఏమిటి అంటే, చూడండి ఈ కథనం ఎంత విచిత్రంగా ఉందంటే, టైమింగ్ ఇవాళ 21st అంటే నరేంద్ర మోదీ గారు అమెరికాలో ఉంటారు. సో ఈ టైంలో రాయిటర్స్ అనబడే పత్రిక, అలాగే ఫ్రాన్స్ 24 అనబడే మీకు ఈ న్యూస్ పేపర్స్, సో వీళ్ళు ఎలాంటి కథనాలు ప్రచురితం చేస్తున్నారు అంటే, రష్యాకు భారత్కు మధ్య మీకు చాలా పెద్ద తేడా వచ్చేసింది, ఒక మేజర్ బ్రేకప్ అనేది జరగబోతుంది, ఇలాంటి కథనాలు. అంటే మీకు మోదీ గారు అమెరికాలో ఉన్నారు కదా, సో వాళ్లతో ఫ్రెండ్లీగా ఉంటున్నారు, క్వాడ్ మీటింగ్ అంటున్నారు, అలాగే యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో ఒక స్పీచ్. సో ఇదంతా ఏంటి, రష్యాకు ఎక్కడో తేడాగా, అంటే భారత్ ఎక్కడ అమెరికా వైపు వెళ్ళిపోతుందా, వెస్టర్న్ కంట్రీస్ వైపు వీళ్ళు మెల్లమెల్లగా జారుకుంటున్నారా, మనల్ని విడిచిపెడతారా, సో ఇలాంటి ఆలోచనలు రష్యాలో వచ్చింది. పుతిన్ గారు అందువల్ల భారత్పై కోపంగా ఉన్నారు. సో ఇలాగ వీళ్ళ మధ్య ఒక బ్రేకప్ ఉంది అని చెప్పి అలాంటి ఒక ప్రచారం పర్ఫెక్ట్గా టైమింగ్ చూసారనుకోండి, టైం చూసుకొని దెబ్బ కొడతారు. సో ఇప్పుడు ఈ కథనాలు మీరు చూసారు అనుకోండి, భారత్ యొక్క ఆయుధాలు, అమ్యునిషన్స్, ఆర్టిలరీ షెల్స్ గత ఒక సంవత్సరం నుంచి కూడా యుక్రెయిన్కి రెగ్యులర్ బేసిస్లో వెళుతూనే ఉన్నాయి. అంటే మనము యుక్రెయిన్కి మన ఆయుధాలను అమ్ముతున్నాము. ఇప్పుడు ఇవాళ సిచ్యువేషన్ ఒక వీడియోలో కూడా నేను మాట్లాడాను, ప్రపంచంలో ఎటు చూసినా కూడా యుద్ధాలండి, లాంగ్ వార్స్. ఇదేదో 10 రోజులు 15 రోజులు కాదు. అక్టోబర్ 7వ తారీఖు వస్తే ఇజ్రాయెల్కి హమాస్కు మధ్య ఒక సంవత్సరం అండి యుద్ధం అలా జరుగుతూనే ఉంది. ఇంకొక 2 ఏళ్ళు కూడా యుద్ధము కొనసాగవచ్చు. అంటే వీళ్ళకి ఆయుధాలు కావాలి కదా. యుక్రెయిన్కి రష్యాకు 4 ఇయర్స్, 4 ఇయర్స్ అంటే ప్రతిరోజు మీరు ఎన్ని ఆయుధాలు వాడతారు? ముఖ్యంగా ఈ ఆర్టిలరీ షెల్స్ 155 mm అని అంటారు, ప్రతిరోజు వందలలో వీళ్ళు వాడుతూనే ఉంటారు. సో ఖజానా ఖాళీ అయిపోతుంది, గొడౌన్స్ ఖాళీ అయిపోతాయి. ఎక్కడ కొనాలి అంటే ఇవాళ ప్రపంచములో the biggest exporter of ammunition, artillery shells Bharat. అంటే మనం ఈ విషయాన్ని గమనించి ప్రపంచమంతా కూడా యుద్ధాల్లో ఉన్నప్పుడు మనము ఎక్కువ ఇలాంటి ఆర్టిలరీ షెల్స్ను తయారు చేయగలిగితే ప్రపంచ దేశాలకు అమ్మవచ్చు.
అంటే రష్యా యుక్రెయిన్ యుద్ధము అన్నారనుకోండి, రష్యా వాళ్ళు మన దగ్గర ఆర్టిలరీ వెపన్స్ కొనాల్సిన అవసరం లేదండి. కానీ యుక్రెయిన్ అన్నారనుకోండి, వాళ్ళు ప్రతి ఒక్క దేశాన్ని అడుగుతున్నారు, మీరు మాకు ఆయుధాలు ఇస్తారా ఇస్తారా. ఇవ్వడానికి అక్కడ 50 దేశాలు ఉన్నాయి, కానీ వాళ్ళ దగ్గర ఈ ఆర్టిలరీ షెల్స్ అనేవి ఖాళీ అయిపోయాయి, లేవు, ఉన్నవన్నీ పంపించుకుంటూ వెళ్ళారు. ఫైనల్గా 3.5 ఇయర్స్లో టోటల్గా మా గోడౌన్ ఎంటీ అయిపోయిందని వాళ్ళు చెప్తున్నారు. మరి మళ్ళీ కొనాలి కదా, మరి రష్యాతో యుద్ధము చెయ్యాలి అంటే మళ్ళీ ఆయుధాలు కొనాలి. ఎవరి దగ్గర కొనాలి అంటే పాకిస్తాన్ వాడి దగ్గర ఇజ్రాయెల్ వాళ్ళు కొనిన పరిస్థితి కూడా ఉంది. కానీ ఇవాళ యంత్ర అనబడే ఒక కంపెనీ, భారత్లో అతిపెద్ద ఆర్టిలరీ షెల్స్ తయారు చేసే కంపెనీ, వీళ్ళ వద్ద మీరు ఆర్డర్స్ చూసారనుకోండి, ఒక ఇటలీ, చెకస్లోవేకియా, స్పెయిన్, స్లోవేకియా ఇలాంటి దేశాలందరూ కూడా ఆర్డర్స్ ప్లేస్ చేశారు. అలాగే కళ్యాణి స్ట్రాటజిక్ సిస్టమ్స్ అని అంటారు. సో వీళ్ళు కూడా విపరీతంగా మీకు మ్యునిషన్స్, అమ్యూనిషన్స్, ఆర్టిలరీ వెపన్స్ కావాలి, ప్రపంచానికి కావాలి. కాబట్టి ఇది మనకు ఒక పెద్ద వ్యాపారం అండి. ఇప్పుడు మీరు 2017 అన్నారనుకోండి, 4682 కోట్లు మాత్రమే మన ఎక్స్పోర్ట్స్. మీకు తెలుసో తెలియదో, ప్రపంచములో డిఫెన్స్ ఇంపోర్టర్స్ అన్నప్పుడు మనమే నంబర్ 1 పొజిషన్లో ఉంటాం. ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర ఆయుధాలు కొంటూనే ఉంటాం. ఎందుకు? మన అధికారులకు, మంత్రులకు డబ్బు కావాలి, లంచాలు తీసుకొని వీళ్ళు ఆయుధాలు కొంటారు. ఇవాళ గత 10 ఏళ్లలో ఈ వ్యవహారం అంతా టోటల్గా ఆగిపోయింది. ఇవాళ 2023 చూశారనుకోండి, 15,918 కోట్లు మన ఎక్స్పోర్ట్స్ అండి, మనము ఎగుమతి చేస్తున్నాం. అసలు భారత్ యొక్క ఈ ట్రాన్స్ఫర్మేషన్ చూశారనుకోండి, ఇంపోర్టర్స్ అన్న వాళ్ళం ఇవాళ ఎక్స్పోర్టర్స్. ప్రపంచములో the largest exporters of artillery shells ఎవరు? మనమే. సో అలాంటిది ఈ సిట్యువేషన్లో ఒక స్పెయిన్ వాళ్ళు, ఇటలీ వాళ్ళు, రొమేనియా వాళ్ళు, స్లోవేకియా వాళ్ళు వచ్చి మాకు ఆర్టిలరీ షెల్స్ కావాలి అంటే మనం అమ్మకుండా ఎలా ఉంటాము? సో మనము అమ్మేము. సో వీళ్ళు తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళిన వాళ్ళు ఏం చేశారు? యూరోప్ యూనియన్ వైపు నుంచి యుక్రెయిన్కి పంపించారు. సో దీంట్లో మన తప్పే ఉంది. గత సంవత్సరం నుంచి భారత్ యొక్క ఆయుధాలు యుక్రెయిన్కి వస్తున్నాయి, సో మాకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం ఇది తప్పు కదా అని చెప్పి రష్యా వాళ్ళు ఇవాళ మనల్ని ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ ఫారిన్ మినిస్టర్ లావ్రోవ్, సెర్గే లావ్రోవ్ ఆయన ఏమంటున్నారు? జైశంకర్ గారికి నేను ఇప్పటిదాకా 2 సార్లు చెప్పానండి, మీరు యుక్రెయిన్కి ఆయుధాలు అమ్ముతున్నారు అంటే నేను ఒక్కసారి వెరిఫై చేస్తున్నానండి అని చెప్పి ఆయన కూడా అన్నారు. అంటే జైశంకర్ స్థాయి వ్యక్తి ఒక విషయాన్ని కప్పిపుచ్చాల్సిన అవసరం ఉండనే ఉండదండి. అసలు అతని పర్సనాలిటీకి ఇది మ్యాచే కాదు.
అలాంటిది జైశంకర్ ఏమి ఆలోచించారు? మనము యుక్రెయిన్కి ఆయుధాలు అమ్మడం లేదు కదా, స్పెయిన్కి కదా అమ్ముతున్నాము. స్పెయిన్ డైరెక్ట్గా యుద్ధంలో ఇన్వాల్వ్ అయ్యి ఉందా? లేదు కదా. సో మనం వాళ్ళకి ఇచ్చినప్పుడు మనం యుక్రెయిన్కి ఇచ్చినట్టు ఎలా అవుతుంది? అవ్వదు కదా. ఇది ఆల్రెడీ నేను ఒకసారి మాట్లాడాను. ఇవాళ యునైటెడ్ కింగ్డమ్లో భారత్ యొక్క డీజిలే వాళ్ళు వాడుతున్నారు. ఈ డీజిల్ ఎక్కడ నుంచి వచ్చిందంటే రష్యా నుంచి వచ్చింది. మరి యూరోప్ యూనియన్లో ఉన్న వాళ్ళు అడుగుతున్నారు, నువ్వు రష్యా ఆయిల్స్ వాడుతున్నావు కదా అంటే, కాదు, నేను ఇండియన్ ఆయిల్సే వాడుతున్నాను, భారత్ నుంచే నాకు ఆయిల్స్ వస్తున్నాయని యూకే వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఎక్కడా కూడా మేము డీవియేట్ అవ్వలేదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారమే మేము ఈ పనులు చేస్తున్నాం. మనం కూడా అదే మాట్లాడుతున్నాం కదా. కానీ రష్యా వాళ్ళు ఏమంటున్నారు, మీకు మాకు మధ్య మంచి స్నేహము ఉంది కదా, మరి మీ ఆయుధాలు యుక్రెయిన్ వాళ్ళు వాడుతున్నప్పుడు మాకు చాలా చాలా తేడాగా ఉంటుంది, మేము నోటీస్ కూడా పంపించాము, మీరు ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఇది తప్పు కదా అంటే, ఏ రకంగా చూసుకున్నా కూడా ఇది తప్పు కాదు. ఎందుకు మనము ఆయుధాలు వేరే వేరే దేశాలకు అమ్ముతున్నాం. మోరవర్ ఈ విషయంగా మనము కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. యుక్రెయిన్ వాళ్ళు కూడా మేము భారత్ ఆయుధాలే వాడుతున్నాం వాళ్ళు చెప్పలేదు. అమెరికా వాళ్ళు మేము చాలా ఆనందంగా ఉన్నామండి, యుక్రెయిన్ వాళ్ళు ఇవాళ భారత్ ఆయుధాలను వాడుతున్నారు, అలాంటి రిపోర్ట్స్ కూడా రాలేదు. జస్ట్ రాయిటర్స్ వాళ్ళు, ఫ్రాన్స్ 24 అనబడే ఈ పత్రికలు ఇలాంటి కథనాలను ప్రచురితము చేసి భారత్ టోటల్గా రష్యాకు దూరం అయిపోయింది, ఇవాళ వెస్టర్న్ కంట్రీస్ యుక్రెయిన్ అలాగే నాటోకు చేరువయ్యింది, ఇదే వాస్తవము, కాబట్టే వీళ్ళు తమ ఆర్టిలరీ షెల్స్ను యుక్రెయిన్కి అమ్ముతున్నారు అని చెప్పి వీళ్ళు ఇలాంటి కథనాలు రాస్తున్నారు. మోదీ గారు అమెరికాలో ఉండే టైంలో సో ఇట్లాంటి స్టోరీస్ చదివినప్పుడు ఎలా ఉంటుంది, అయ్యో రష్యా వాళ్ళకి ఇంత కోపం వచ్చిందా, నిజంగానే మనం ఏమైనా తప్పు చేసామా అంటే అలాంటిది ఏమీ లేదు. అయినా కూడా ఇలాంటి దుష్ప్రచారము అనేది వెస్టర్న్ కంట్రీస్ చేస్తూనే ఉంటారు. మనము రష్యాతోనూ స్నేహపూర్వకంగా ఉన్నాము, యుక్రెయిన్కి కూడా మోదీ గారు వెళ్ళారు. ఇవాళ అమెరికాలో కూడా మనము అక్కడ మన ఎజెండా ఏముందో చైనాను ఎదిరించాలి అనుకున్నాము, క్వాడ్ గ్రూప్లో ఉన్నాము. ఇవాళ చైనా ఇదంతా వద్దండి, మీరు బ్రిక్స్లో కీలకమైన సభ్యులు కదా, మన మధ్య స్నేహమే కావాలి అని చైనా వాళ్ళు కూడా భావిస్తున్నారు. ఇలాగ మనం విశ్వమిత్రగా ప్రతి ఒక్క దేశముతో కూడా స్నేహము. మనం ఏం మాట్లాడుతున్నాము, రష్యాకు యుక్రెయిన్కి మధ్య పీస్ మేకింగ్ అనేదే మా ప్రక్రియ, మీరు స్నేహపూర్వకంగా ఉండండి, ఈ యుద్ధాలు మనకి వద్దు, ఒకవేళ యుద్ధాలు కొనసాగుతున్నాయా మా వ్యాపారం మేం చేసుకుంటాము, ఇందులో ఎవరి యొక్క మీడియేషన్ మాకు అక్కర్లేదు, రష్యా నువ్వు ఇది అర్థం చేసుకో అని చెప్పి క్లియర్గా మనం చెప్తున్నాము. మరి వ్లాదిమిర్ పుతిన్కి భారత్పై ఇంత కోపం ఎందుకు వచ్చింది, ఈ లాజిక్ ఆయన ఎందుకు ఆలోచించలేకపోతున్నారు, లేదా మీడియా కోసము భారత్ చేస్తున్న తప్పు కదా అని చెప్పి. ఎందుకు మన వాళ్ళందరూ అమెరికాలో ఉన్నారు కాబట్టి పుతిన్ గారు ఇలాంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? రష్యా వైపు నుంచి ఇలాంటి కథనాలు వస్తున్నాయా? ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఇది ఒక కరెక్ట్ అయిన ట్రెండ్ కాదు, కరెక్ట్ అయిన ఆలోచన కాదు అని నేనైతే భావిస్తున్నాను. మరి మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.